అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మొహర్రం పదవ తారీఖుకి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో కొన్ని ప్రవక్తలకు అల్లా తబారక్ తాలా ఇచ్చినటువంటి బిరుదులు, అదేవిధంగా వారికి చేసినటువంటి సహాయాలు కూడా మొహర్రం యొక్క పదవ తారీఖు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాంకి అల్లా తబారకు తాలా ప్రవక్త పదవి ఇచ్చింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. వారి ద్వారా జరిగినటువంటి తప్పుని అల్లా తబారక్ తాలా క్షమించింది, అంటే తౌబా అంగీకరించింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. అదేవిధంగా హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం యొక్క నావ ఏదైతే వాడ తుఫాన్లో ప్రయాణిస్తూ వెళ్ళిందో ఆ యొక్క వాడ ఆగినటువంటి తారీఖు కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. ఇది ఒక పెద్ద పర్వతం మీద మొహర్రం పదవ తారీఖునే ఆగడం అనేది జరిగింది. అదేవిధంగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి యొక్క పుట్టుక కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారికి ఖలీల్ అనే బిరుదు అల్లా ప్రసాదించింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ దావూద్ అలైహిస్సలాతు వస్సలాం గారి యొక్క తౌబా అల్లా అంగీకరించింది మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం బావి నుంచి బయట పడింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం గారు నలభై రోజులు చేప కడుపులో ఉండి ఆ తరువాత బయట పడింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. బనీ ఇస్రాయిల్ జాతి ప్రజలను మూసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో ఏ ఫిరౌన్ అయితే చాలా కష్టాలకు గురి చేశాడో ఆ ఫిరౌన్ యొక్క బాధల నుంచి బనీ ఇస్రాయిల్ యొక్క జాతి ప్రజలను అల్లా విముక్తి చేసింది మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాంని మరియు వారి జాతి ప్రజల్ని ఎంతో వేధించేటువంటి ఫిరౌన్ని అల్లా నాశనం చేసింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు జన్మించింది మొహర్రం పదవ తారీఖున. హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు సజీవంగా ఆకాశం పైకి లేపబడింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ ఖతీజా రదియల్లాహు తాలా అన్హా గారితో వివాహం చేసుకున్నది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరత్ ముహమ్మద్ సల్లాహు సల్లం గారి ద్వారా జరిగినటువంటి పొరపాట్లు అన్నీ కూడా క్షమించబడింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. హజరతే ఇమామే హుసైన్ రదియల్లాహు తాలాను గారు వీర మరణం పొందింది కూడా మొహర్రం యొక్క పదవ తారీఖునే. సోదరులారా, సోదరీమణులారా, మొహర్రంకు సంబంధించి అనేక సంఘటనలు ఇంకా ఉన్నాయి.
ఆ వీడియోస్ కోసం తప్పకుండా మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైనటువంటి కామెంట్ కూడా రాయండి. జజాకుముల్లాహు ఖైరా. సోదరులారా, సోదరీమణులారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ముఫ్తీ ముదస్సిరి గారు ఒక ఉమ్రా గ్రూపును తీసుకుని బయలుదేరడం జరుగుతుంది. మీలో ఎవరైనా ఉమ్రాలో ముఫ్తీ ముదస్సిరి గారితో ప్రయాణం చేయాలి అంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఎనభై వే ఎనభై ఏడు వేల రూపాయలు ఈ యొక్క ప్రయాణం యొక్క ఖర్చులు. మీతో ముఫ్తీ సాబ్ దగ్గర ఉండి ఉమ్రా చేయించడం కూడా జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.